రైతు భరోసాను సాగు చేసే ప్రతి ఎకరాకు 12,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని కేబినెట్ నిర్ణయం పట్ల రైతులు హర్షిస్తున్నామని GHMC Congress floor leader Daripalli Rajasekhar Reddy అన్నారు. సాగు చేసే రైతులతో పాటు భూమి లేని రైతులకు సైతం రైతు భరోసా ఇవ్వటం చారిత్రాత్మక నిర్ణయం అని అన్నారు. గత ప్రభుత్వం సాగు చేయని రియల్ ఎస్టేట్ భూములకు వేల కోట్ల రూపాయలు ఇచ్చిందన్నారు. రేవంత్ సర్కార్ రైతులకు లబ్ధి చేసేలా నిర్ణయాలు తీసుకుంటుందని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డాక ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామంటున్న దర్పల్లి రాజశేఖర రెడ్డితో మా ప్రతినిధి Raju face to face.
Congress party కీలక నిర్ణయం తీసుకుంది. నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో రైతు భరోసాకు 12,000 రూపాయలు ఇస్తామనేది ప్రకటించింది. అయితే గతంలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం 15,000 రూపాయలు ఇవ్వాలనేది ప్రతిపక్షాలు విమర్శలు చేస్తూ ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి GHMC Congress party floor leader Darpalli Rajasekhar Reddy గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తూ ఉన్నాయి, 15,000 రూపాయలు ఏటా ఇస్తామని చెప్పి రైతులకు దగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటి విమర్శలు చేస్తున్నారు.
అరే ఒక్క సంవత్సరం కాకపోయి అప్పుడే దగా చేస్తామా మేము? 1 ఇయరే అయింది కదా, ఒక్కటే సంవత్సరం అయింది, అయినా ఇస్తున్నాం మేము. అరే ఈ రాష్ట్రాన్ని అప్పులో ఊబిలో దించిపోయిన మీరు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు అంటే, కేసీఆర్ పిల్లలంతా మాట్లాడుతున్నారు అంటే నాకు అర్థమైతలేదు. మీరు ఇచ్చిన పుట్టలకు, గుట్టలకు, లేఅవుట్లకు అవన్నిటి కూడా ఇవ్వమంటారా ఇట్లా పైసలు? మేమేమంటున్నాము, పూటకు 7,500 ఇవ్వాలి, ఈ పూటకు 6,000 ఇస్తున్నాం, వచ్చే పూటకు మళ్ళీ ఇస్తాము. ఎందుకు తొందరపడుతుర్రు? అంత తొందర ఏమి ఏమి అంత ఎగ్జైట్ అయ్యి మా మీద విమర్శించాల్సిన అవసరం ఏముంది? మరి 17 లక్షల మంది భూమి లేని రైతులకు మేము డబ్బులు ఇస్తున్నాం కదా, దాని మీద ఎందుకు ఖర్చిస్తలేరు? వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు ఈ రాష్ట్రంలో పుట్టినారే కదా, వాళ్ళు రైతు వేరే వాళ్ళ భూముల మీద ఆధారపడి బతుకుతున్నోళ్ళే కదా. ఆ 17 లక్షల మందికి మేము డబ్బులు ఇస్తున్నామే, మరి ఆ దాని గురించి ఒక్కసారైనా హర్షించరే, ఆ దాని గురించి మాట్లాడరా? అది దగానా మోసమా? వాళ్ళకి ఏం చేస్తున్నాం? ఇంకోటి, మేము ఇస్తున్న డబ్బులు ఎవ్వరికి భిక్షేస్తలేం, రైతుల హక్కు వాళ్ళకు నెరవేరుస్తున్నాం. మేము ఇస్తున్న డబ్బు రైతు హక్కు. అది రైతులు ఈ రాష్ట్రంలో రైతుల నుంచి వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పూర్తి సంపూర్ణమైన హక్కు కాంగ్రెస్ పార్టీ పైన కానీ ఈ డబ్బుల పైన కానీ రైతులకు ఉంది కాబట్టి ఆ రైతులకు మేము అన్ని విధాలుగా ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, ఆ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు కటింగ్ మాస్టర్ అనే విధంగా హేళన చేస్తూ ఉన్నారు కేటీఆర్. ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు కేటీఆర్ డే 1 నుంచి క్రిటిసిజంకి ఇంకా వాళ్ళు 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 అపోజిషన్ పార్టీకి వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళ బాధ్యత చెప్తూనే ఉంటారు. ఎవడు కాదన్నాడు, వాళ్ళని ఆపుతామా? వాళ్ళని ఆపుతామా? ఇట్లా మేము ఆపనీకే లేదు కదా. వాళ్ళ అపోజిషన్ పార్టీస్కి వాళ్ళు చెప్తూనే ఉంటారు. పబ్లిక్ అవసరమైన పనులు మేము చేస్తూనే ఉంటాము. మీరు ఎన్ని క్రిటిసైజ్ చేసినా డబ్బు లేకుండా ఆగము. మీరు అన్నంత మాత్రాన్ని ఎక్కువ వేయాల్సింది లేదు. మా దగ్గర మీరు మొత్తం దివాలా తీసిపోయారు ఈ రాష్ట్రాన్ని. అయినా సరే ఖచ్చితంగా ఈ రాష్ట్రం ముందడుగు ఉండాలి, దేశంలోనే ఉన్నత స్థానంలో ఉండాలని రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న ఘనత ఈరోజు పాటు రేవంత్ రెడ్డితో పాటు క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కృషి చేస్తారు. ఒక్కటి గ్రహించండి బ్రదర్, ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 1,53,00,000 మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రంలో పండిందా పంట? ఒకసారి ఆలోచన చేయరి. కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటేనే ఆనందం ఉంటుంది రైతులల్లో. రైతులు ఈరోజు ఒక్క తెలంగాణలో 1,53,000 లక్షల మెట్రిక్ టన్నులు ఈ తెలంగాణలో పండింది పంట. దాంతోపాటు రైతుకు బోనస్ ఇచ్చిన 900 కోట్లు, అది డబ్బులు కావా? ఎకరాకు 12,000 రూపాయలు రైతులకు బోనస్ రూపకంగా వచ్చినాయి. ఒక్కసారి ఆలోచించండి, 12,000 బోనసు ఈరోజు ఎవరికి? రైతులకు, భూమి లేని రైతులకు మళ్ళీ 12,000 రూపాయలు. అదేవిధంగా రైతు భరోసా కింద 12,000 అంటే పూటకు 6,000 రూపాయలు ఇస్తున్నాం. ఎంత తగ్గుతుంది? 1,500 రూపాయలు తగ్గుతుంది. ఈ 1,500 రూపాయలు నెక్స్ట్ కిందకు అంటే వచ్చే వరకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచినాక ఖచ్చితంగా రైతుకి భరోసా అందిస్తాము.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, దివాలా తీసిందని ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా తెలుసు, అయినప్పటికీ మేము అమలయ్యేటటువంటి హామీలు మాత్రమే ఇస్తున్నామని చెప్పినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు 15,000 నుంచి 12,000కి ఎందుకు కుదించింది? ఇప్పుడు మీరే మరలా
నేను ఒకటే చెప్తా చూడు, నువ్వు పాత ప్రభుత్వము మీరు ఏ జీవోనన్నా తీరి, ఒక్కటన్నా ఒక్క జీవోనైనా ఆన్లైన్లో ఉందా ఒక్కసారి చూడుర్రి. ఒక్కటైనా ఆన్లైన్లో పెట్టినారా వీళ్ళు? ఏదో సొంత ఎంటిటీ నడిపినట్టు ప్రైవేట్ పార్టీ నడిపినట్టు నడిపినారు ఈ గవర్నమెంట్ని. అరే ఇది పబ్లిక్ పార్టీ, ఇది పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, ఇది అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఇది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ, ఇది Congress party public limited company. Private limited కంపెనీలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాదు, ఏమేం చేసిరో ఎవరిని చెప్పలే, ఏం జరిగింది ఎవరిని చెప్పలే. ఎప్పుడైతే మేము వచ్చినామో, వచ్చిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ని ఒకటి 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 చూసుకుంటూ వస్తే ప్రతి డిపార్ట్మెంట్లో ప్రాబ్లమే ఉంది. ఇవన్నీ కూడా మెల్లగా బయటికి తీసినాక ఈరోజు ఆర్థిక పరిస్థితిని మెల్లగా ఎట్లా మెరుగుపరచాలని మా భట్టి గారు ఆలోచన చేసుకుంటూ దాన్ని ముందుకు తీసుకో ప్రయత్నం చేసి ఈరోజు రైతు భరోసా గణతంత్ర దినోత్సవం నాడు ఈ రాష్ట్రంలో అమలవుతుంది. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చిన రోజు 26 జనవరి, ఆ రోజే కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చిన రోజే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఈ రైతులకి మేము రుణమాఫీతో పాటు, రుణమాఫీ ఆల్రెడీ 22,000 కోట్లు చేసినాం, దాంతోపాటు రైతు భరోసా అందిస్తాము. అదేంది భూమి లేని రైతులకి ప్రతి ఒక్కరికి భరోసాగా ఈ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది.
Thank you so much. ఇది ఓవరాల్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగైన తర్వాత విడతల వారీగా ఈ యొక్క 12,000ను 15,000కు పెంచుకుంటూ వెళ్తాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటూ రైతు ప్రభుత్వంగా నిలబెట్టుకుంటాం మాట అంటూ కూడా darpally rajasekhar reddy గారు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ చందు గోపితో రాజు, Swatantra TV, హైదరాబాద్.